లక్ష్మి తెల్లవారుజామునే నిద్రలేచి గడపకు పసుపు రాసి బొట్లు పెట్టి తులసి కోట దగ్గర పసుపుతో అమ్మవారిని చేసి పూజను పూర్తి చేస్తుంది. ఆ రోజంతా కూడా లక్ష్మి ఉపవాసం ఉంటుంది. మరో పక్క లక్ష్మి పూజ పూర్తయిన తర్వాత యమున కూడా దగ్గరుండి సహస్ర చేత వ్రతం చేయిస్తూ ఉంటుంది. సహస్ర తులసి కోట దగ్గరకు పూజ చేయడానికి వచ్చి చూసేసరికి అక్కడ ఆల్రెడీ లక్ష్మి పూజ చేసినట్టుగా పసుపు కుంకుమ పూలతో పాటు పసుపుతో చేసిన అమ్మవారు కూడా అక్కడ ఉండడంతో ఇక అది చూసిన యమున ఖచ్చితంగా ఇదంతా ఆ లక్ష్మి పనే అయి ఉంటుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. సహస్ర పూజ చేసిన తర్వాత, అమ్మ సహస్ర, నువ్వు విహారి ఆశీర్వాదం తీసుకో, ఆ తర్వాత ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇచ్చిన తర్వాత సాయంత్రం వరకు నువ్వు ఉపవాసం ఉన్నట్లయితే నీ పూజ పూర్తయినట్టే అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర ఎంతగానో కంగారు పడిపోతూ, అమ్మో ఇప్పుడు నేను సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలా, ఇప్పటికే నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి పూజ పూర్తి చేసిన తర్వాత ఎలాగైనా సరే లక్ష్మికి విహారీ చేత ఆశీర్వాదం ఇప్పిస్తే అప్పుడు లక్ష్మి చేసిన పూజకు ఫలితం దక్కుతుంది అనుకొని వసుధ అనుకుంటూ ఉంటుంది. యమున విహారిని వెతుకుతూ ఉంటే వసుధ, వదిన నేను విహారిని పిలుచుకుని వస్తాను అని చెప్పి విహారి గదిలోకి వస్తుంది. ఇక అప్పుడే కింద లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడు వసుధ విహారి దగ్గరకు వచ్చి, విహారి వదిన నిన్ను పిలుస్తుంది, సహస్ర పూజ చేసింది కదా, నీ చేతులతో ఆశీర్వదిస్తే అప్పుడు సహస్ర చేసిన పూజ పూర్తవుతుంది అని చెప్పి అంటూ ఉంటే, అలాగే వస్తున్నాను పిన్ని అని చెప్పి విహారి వస్తూ ఉంటాడు. అప్పుడు చారుకేశ ఒక్కసారిగా విహారిని తోసేయడంతో విహారి పైనుండి తన చేతిలో ఉన్న అక్షింతలను లక్ష్మి మీద వేస్తూ ఉంటాడు. అలా విహారి చేత లక్ష్మికి వసుధ చారుకేశ ఇద్దరు కూడా ఆశీర్వాదం ఇప్పిస్తారు. ఇక ఇదంతా చూస్తున్న యమునకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసలు ఈ లక్ష్మి ప్రవర్తన నాకు ఏమీ అర్థం కావట్లేదు. తనని విహారికి ఎంత దూరం పెడదామనుకుంటే తను అంతలా దగ్గర అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లక్ష్మి విహారికి దగ్గర అవ్వడానికి వీల్లేదు. ఈరోజే లక్ష్మితో మాట్లాడి ఎలాగైనా సరే తనని ఇంట్లో నుండి పంపించేస్తాను అని చెప్పి యమున అనుకుంటుంది. మరో పక్క లక్ష్మికి విహారి ఆశీర్వాదం లభించడంతో లక్ష్మి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న యమున విహారి మీద మండిపడుతూ, విహారి ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు ఆశీర్వదించాల్సింది సహస్రను అని చెప్పి అంటూ ఉంటే విహారి కంగారు కంగారుగా, అమ్మ అనుకోకుండా నా చేతిలో ఉన్న అక్షింతలు కింద పడిపోయాయమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు.
వచ్చి సహస్రను ఆశీర్వదించు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో సహస్ర వచ్చి విహారీ కాళ్లకు నమస్కరించడంతో విహారీ సహస్ర తల మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత యమున, అమ్మ సహస్ర, ఐదుగురు ముత్తైదులకు నువ్వు వాయనం ఇచ్చినట్లయితే ఈ వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సహస్ర అలాగే అత్తయ్య అని చెప్పి ఇప్పుడు ఆ ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇచ్చే వరకు నేను ఏమీ తినకూడదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సహస్ర వసుధ పద్మాక్షితో పాటు మరి కొంతమంది ముత్తైదులకు వాయనం ఇస్తుంది. అలా వాయనం ఇవ్వడంతో సహస్ర చేసిన పూజ పూర్తవడంతో, అత్తయ్య బాగా ఆకలిగా ఉంది, పూజ పూర్తయింది కాబట్టి ఇప్పుడు నేను భోజనం చేయవచ్చా అని చెప్పి అంటూ ఉంటే, వద్దమ్మా, సాయంత్రం వరకు నువ్వు అలాగే ఉపవాసం ఉండి దేవుడి దగ్గర దీపం వెలిగించి అప్పుడు భోజనం చెయ్యాలి, అప్పటి వరకు నువ్వు ఏమీ తినకూడదు అని చెప్పి యమున అంటూ ఉంటే అప్పుడు సహస్ర, వామ్మో, సాయంత్రం వరకు ఇంకా కాసేపు నేను తినకపోతే చచ్చిపోయేలా ఉన్నాను, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి సహస్ర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరో పక్క లక్ష్మి ఎలాగైనా సరే ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వాలనుకొని, ఇక్కడ నేను వాయనం ఇస్తే యమునమ్మ గారు నా మీద కోపడతారేమో, గుడికి వెళ్తే అక్కడ ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వచ్చు అనుకొని, అమ్మ నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి గుడికి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఒంటరిగా బయటకు వెళ్తుంది. ఎలాగైనా సరే తనతో మాట్లాడడానికి ఇదే కరెక్ట్ టైం అనుకుని యమున కూడా లక్ష్మిని ఫాలో అవుతూ గుడికి వస్తూ ఉంటుంది. యమున బయటకు వెళ్ళిపోవడంతో సహస్ర, అమ్మయ్య అత్తయ్య లేదు కాబట్టి ఇక ఇప్పుడు నాకు నచ్చింది ఆర్డర్ పెట్టుకొని తినేయొచ్చు అని చెప్పి సహస్ర చికెన్ బిర్యానీని ఆర్డర్ చేసుకొని ఎవరికీ కనిపించకుండా గదిలోకి వెళ్ళి తినేస్తుంది. మరోపక్క లక్ష్మి గుడికి వచ్చిన తర్వాత అక్కడ గుడికి వచ్చిన ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇస్తూ ఉంటుంది. అమ్మ, ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను, నా భర్తకు మంచి జరగాలని కోరుకుని నన్ను ఈ వాయనం తీసుకొని ఆశీర్వదించండి అని చెప్పి లక్ష్మి ముత్తైదుల కాళ్లకు నమస్కరిస్తూ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న యమునకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి అమ్మవారికి నమస్కరిస్తూ దండం పెట్టుకుంటూ, విహారీ గారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, నా వల్ల విహారీ గారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి లక్ష్మి అమ్మవారిని వేడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి యమున వస్తుంది. యమునను చూడగానే లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మీరేంటమ్మా ఇక్కడ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను లక్ష్మి, సూటిగా సమాధానం చెప్తావా? నువ్వు నా దగ్గర ఏం నిజమో దాయడం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేను మీ దగ్గర ఏం దాస్తానమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, ఇప్పటి వరకు నువ్వు నన్ను మోసం చేసింది చాలు, నన్ను వంచింది చాలు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా నేను మిమ్మల్ని మోసం చేయడం ఏంటమ్మా? మీకు ద్రోహం చేయాలని నేనెందుకు అనుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు నటించింది చాలు, నీ భర్త ఎవరో ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్పి తీరాలి. మర్యాదగా నిజం చెప్పు లక్ష్మి, ఆ అమ్మవారి మీద ఒట్టు వేసి నీ భర్త ఎవరో చెప్పు అని యమున అడుగుతూ ఉంటే లక్ష్మి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. దాంతో యమున లక్ష్మి చెయ్యి పట్టుకొని తన మీద ఒట్టు వేయించుకుంటూ, ఇప్పటికైనా నిజం చెప్పు లక్ష్మి, నీ మెడలో తాళి కట్టింది ఎవరు? నువ్వు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి యమున అనడంతో లక్ష్మి చెప్పలేక ఏడుస్తూ ఉంటుంది. దాంతో యమున, నువ్వు ఏం దాస్తున్నావో నాకు తెలిసిపోయింది లక్ష్మి, నీ మెడలో తాళి కట్టింది నా కొడుకు విష్ణు విహారీ కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. దాంతో యమున, ఇంకా నా దగ్గర ఎందుకే నిజం దాస్తావు? నువ్వు నా కొడుకుని మాయ చేసి మోసం చేసి తాళి కట్టించుకున్నావు. మా కుటుంబాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతోనే కదా ఇంకా ఇక్కడే ఉంటున్నావు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అయ్యో లేదమ్మా, నేను మీ కుటుంబాన్ని నాశనం చేయాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు అని అంటూ ఉంటే, మరి మా కుటుంబం మంచి కోరుకున్న దానివే అయితే విహారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, కానీ ఎందుకు నువ్వు మా ఇంట్లోనే ఉంటూ నా కొడుకుని నన్ను బాధ పెడుతున్నావు, ఏం సాధించాలనుకుంటున్నావని చెప్పి యమున అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అమ్మ నేనెప్పుడూ కూడా విహారీ గారికి మీకు కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటాను. ఎన్నోసార్లు నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ విహారీ గారు నన్ను వెళ్ళనివ్వలేదమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వాడు అలాగే అంటాడే, ఎందుకంటే నువ్వు వాణ్ణి అంతలా మాయ చేశావు. నిన్ను ఇంట్లో నుండి పంపించాలనుకున్న ప్రతిసారి కూడా వాడు దగ్గరుండి నిన్ను తీసుకొని వస్తూ ఉంటే మీ మధ్య ఉన్న బంధం ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత వాడు నీ మెడలో తాళి కట్టాడని తెలిసింది. ఎప్పుడైతే నీ మెడలో వాడు తాళి కట్టాడని తెలిసిందో అప్పుడే నీ నిజ స్వరూపం నాకు అర్థమైందని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమెరికా నుండి వచ్చిన నా కొడుకు వచ్చిన తర్వాత కూడా సహస్రాన్ని పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చాడు. పద్మాక్షి వదిన కాళ్ళు పట్టుకొని సహస్రను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి వాళ్ళను ఒప్పించి మళ్ళీ రెండు కుటుంబాలను ఒకటి చేశాడు. అటువంటి వాడు సడన్గా నిన్ను పెళ్లి చేసుకున్నాడంటే నువ్వు వాణ్ణి ఎంత మాయ చేస్తే వాడు నీ మెడలో తాళి కట్టి ఉంటాడో నేను అర్థం చేసుకోగలను. ఎప్పుడైతే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడే మా ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి. నువ్వనే దానివే లేకపోయి ఉండుంటే నా కొడుకు సహస్రతో ఆనందంగా ఉండేవాడు అని చెప్పి యమున లక్ష్మిని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ, అమ్మ దయచేసి అలా అనకండమ్మా, నేను ఎప్పుడూ కూడా ఒకరి మంచి కోరుకునేదాన్నే కానీ ఒక కుటుంబాన్ని నాశనం చేయాలని ఎప్పుడూ కూడా అనుకోలేదు అని లక్ష్మి అంటూ ఉంటే, అబద్ధం, నువ్వు పైకొకలాగా నటిస్తావు, లోపలొకలాగా ఉంటావు, అందుకే కదా పైకి అమాయకురాల్లాగా నటిస్తూ నా కొడుకుని బుట్టలో వేసుకున్నావు. నిజంగా నువ్వు అంత మంచిదానివే అయితే ఎప్పుడూ మా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేదానివి. సహస్ర విహారీ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాతైనా నువ్వు విహారీని విడిచి వెళ్ళిపోవాల్సింది కదా అని చెప్పి యమున, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, నా కొడుకుని నా కుటుంబాన్ని వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అలాగే అమ్మా, మిమ్మల్ని బాధ పెట్టే పని నేను ఎప్పటికీ చేయను, నేను వెళ్ళిపోతే మీరంతా సంతోషంగా ఉంటారంటే అంతకంటే నాకు కావాల్సింది ఏమీ లేదు, ఇప్పుడే నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి గుడి నుండి అటు నుండి అటే యమునకి మాటిచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత యమున ఒంటరిగా ఇంటికి తిరిగి వస్తుంది. యమున ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఇక లక్ష్మి విహారీ జీవితంలో నుండి వెళ్ళిపోయింది. కాబట్టి ఇక నా కుటుంబం సంతోషంగా ఉంటుంది. విహారీ సహస్ర ఇద్దరు ఒకటయ్యి ఆనందంగా ఉంటారు. ఆ లక్ష్మి వల్ల ఈ ఇంటికి ఏ సమస్య రాదు అని చెప్పి యమున అనుకుంటుంది. ఇక అలా లక్ష్మిని ఇంట్లో నుండి ఎప్పుడైతే యమున పంపించేస్తుందో అప్పుడే ఇంటికి సమస్యలు మొదలవుతాయి. ఉన్నట్టుండి యమునకు ఫిట్స్ వచ్చి తనకి చెయ్యి పడిపోతుంది. ఉన్నట్టుండి యమునకి పక్షవాతం రావడంతో డాక్టర్ వచ్చి యమునని చెక్ చేసి ట్రీట్మెంట్ చేయాలని చెప్పి అంటూ ఉంటారు. ఇక స్వామీజీ దివ్య దృష్టికి విహారీ కుటుంబంలో అల్లకల్లోలం మొదలైందని చెప్పి తెలుస్తూ ఉంటుంది. లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోవడం వల్లే కుటుంబం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోతుందని చెప్పి స్వామీజీ ఈ విషయం ఎలాగైనా సరే యమునకి చెప్పాలనుకొని ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చాక యమునతో మాట్లాడుతూ, నీకు ఇలా జరగడానికి ఒక బలమైన కారణం ఉంది తల్లి. ఈ ఇంటి కోడల్ని అవమానించి నీ కొడుకు నుండి దూరంగా పంపించేశావు, అందువల్ల ఇలా జరిగిందని స్వామీజీ చెప్పడంతో యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.